ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎవరి ఇంట్లో అయితే రాత్రిపూట అంటే కార్తీక అమావాస్య రోజు, టాపిక్ ఏంటి, కార్తీక అమావాస్య రోజు ఎవరి ఇంట్లో అయితే దీపాలు వెలుగుతూ ఉంటాయో వారి ఇంట లక్ష్మీదేవి కనక వర్షం కురిపిస్తుంది అని అంటే, దీనికి కూడా ఒక చిన్న కథ అనేటువంటిది ఉంది నాన్న. దానికల్లా ఆ కథ అనంటే, అప్పుడు వెనకటిలో ఒక వృద్ధురాలు, ఒక పెద్ద ఆవిడ ఒక పూరి గుడిసెలో ఉంటుండేది. ఆమె సరే ఆమె పని ఆమె చేసుకుంటూ ఉండేది. ఏదో ఇంత దీపం పెట్టుకొని తన పని తాను చేసుకుంటూ ఉండేది. అలా చేసుకుంటూ ఉన్నప్పుడు రాత్రిపూట అంటే కార్తీక మాసంలో అమావాస్య రోజు రాత్రిపూట లక్ష్మీ అమ్మవారు భూమి మీద సంచరిస్తూ వెళుతూ సరే అక్కడ అంతా చాలా చీకటిగా ఉండిపోయి లక్ష్మీ అమ్మవారు సరే బాధపడుతుందట, ఏంటంతా చీకటిగా ఉంది, నాకు అసలు ఏమీ తెలియట్లేదు, కనిపించట్లేదు అని చెప్పేసి. అంటే ఇదంతా కూడా ఒక భగవత్ పరీక్ష, లేకపోతే ఆ అమ్మవారికి ఏంటి కనబడకపోవటం ఏంటి. కానీ సరే ఇవంతా మనందరికీ తెలియచెప్పడం కోసం కథ. సరే అటుగా వెళుతూ వెళుతూ వెళుతుంటే అంతా చీకటి పడిపోయి దారి తప్పిపోయి అంత చాలా చిమ్మ చీకటిగా ఉండి నడుచుకుంటూ అలా వెళ్ళిపోతుంటే ఒక్కచోట మాత్రం ఒక దీపం వెలుగుతూ కనిపించిందిట. కాస్త లైటింగ్ కనబడి అమ్మవారు అక్కడ ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిందట. వెళ్ళేసరికి ఒక వృద్ధురాలు ఏదో తన పని తాను చేసుకుంటూ ఉందిట. ఆ వృద్ధురాలను అడిగిందట, ఈ రోజు రాత్రికి నేను ఇక్కడ ఉంటాను, అంత చీకటిగా ఉంది, నాకేమీ కనిపించట్లేదు, నేను ఈ రోజు రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చా అని అంటే ఆ వృద్ధురాలు ఆవిడకి కావలసినవన్నీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చక్కగా చేసిందిట. చేసి సరే ఇక్కడ పడుకో తల్లి అని చెప్పేసి ఆమె ఆశ్రయం కల్పించిందట. వృద్ధురాలు అమ్మవారికి ఆశ్రయం కల్పించింది. కల్పించిన తర్వాత సరే అలా పడుకున్న తర్వాత ఆ వృద్ధురాలు సరే తెల్లవారుజామున లేచి చూసేసరికి ఆ పూరి గుడిసె మొత్తం రాజభవనంలాగా మారిపోయిందట. ఇంద్రభవనంలాగా ఉందట అసలు ఆ ఇల్లు. రాజభోగాలు అన్నీ ఉన్నాయట. అదేంటి నేను రాత్రి ఇలా ఉన్నాను, అయితే వచ్చిన అటువంటి ఆ తిథి ఎవరైతే ఆశ్రయం కోరి వచ్చిందో ఆవిడ లక్ష్మీదేవియా అని చెప్పేసి విచిత్రపోయిందిట. బహుశా లక్ష్మీదేవి కావచ్చు అని చెప్పేసి అప్పటి నుంచి కూడా ప్రతి కార్తీక అమావాస్య రోజు తప్పనిసరిగా దీపాలు అనేటువంటిది ఆ గ్రామ ప్రజలందరూ కూడా పెడుతూ ఉండేవాళ్ళుట. అలా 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 అంతా కూడా కార్తీక అమావాస్య రోజు మాత్రం తప్పనిసరిగా అంతా దీపాలు అనేవి పెట్టేవాళ్ళుట. పెడితే కూడా కార్తీక మాసం మొత్తం కూడా దీపాలు పెట్టినంత ఫలితము అనేది కలుగుతుంది అని చెప్పేసి ఒక నమ్మకం. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఒక్కొక్కరికి చేయటం కుదరకపోవచ్చు, అందుకని చెప్పేసి కార్తీక అమావాస్య రోజు మాత్రం తప్పనిసరిగా ఆ రోజు సాయంత్రం పూట తప్పనిసరిగా దీపాలు అనేవి పెట్టాలి. పెట్టి తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టడము, అలాగే ఆ రోజు ఉసిరి చెట్టు తులసి చెట్టు కలిసి కూడా పెడుతూ ఉంటాం మనం. మరి క్షీరాబ్ది ద్వాదశి రోజు కూడా అలాగే కదా, మరి లక్ష్మీ అమ్మవారికి విష్ణుమూర్తి కళ్యాణము అని చెప్పేసి మనం చేసింది. అలా అక్కడ ఆ ప్రదేశంలోనే మరి ఒక దీపారాధన అనేది కూడా చేసి ఉండాలి. దాన్ని కార్తీక దామోదరాయ నమః అని ఆ మంత్రం చదవాలి నూట ఎనిమిది సార్లు. ఓం నమశివాయ ఓం నమశివాయ ఒక నూట ఎనిమిది సార్లు జపించటము చాలా చాలా మంచిది. అలా జపించటం వలన అన్ని విధాలుగా కూడా మనకి ధన కనక వర్షం కురిపిస్తుంది అని చెప్పేసి ఒక నమ్మకం నానా. అలాగే చక్కని ఆరోగ్యం చేకూరుతుంది అని చెప్పేసి మరి నువ్వుల నూనె వేసి కార్తీక మాసం మొత్తం కూడా నువ్వుల నూనెలో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. అందుకని నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయటం చాలా చాలా మంచిది. అందువల్ల అంటే ఈ చిన్న కథ మనకు అది తెలియచేస్తుంది, ఆ నీతిని తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారి గృహంలో అమావాస్య రోజున మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేయాలి. అందులో కార్తీక అమావాస్య రోజున తప్పనిసరిగా ప్రమిదలు పెట్టడము, దీపాలు వెలిగించటము, నువ్వుల నూనె వేసి దీపాలు వెలిగించటము అనేటువంటిది చాలా చాలా మంచిది.